కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ నివేదికపై హైకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ నివేదికను రద్దు చేయాలంటూ మాజీ సీఎం kcr, మాజీ మంత్రి హరీష్ రావు దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టులో విచారించింది. హైకోర్టు ప్రభుత్వం తరపు అడ్వకేట్ జనరల్ ప్రశ్నిస్తూ కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చ అనంతరం మాత్రమే చర్యలు తీసుకుంటారా అని స్పష్టత కోరింది. దీనిపై స్పందించిన ఏజీ ప్రభుత్వ నిర్ణయం వివరించేందుకు కొంత సమయం కావాలని హైకోర్టును అభ్యర్థించారు. దీనితో హైకోర్టు విచారణను నేటికి వాయిదా వేసింది. నేడు మరోసారి హైకోర్టు కాళేశ్వరం నివేదికపై విచారణ చేపట్టనుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై రాజకీయ వాతావరణం వేడెక్కిన నేపథ్యంలో ఈ కేసు విచారణపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ నివేదికపై హైకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ నివేదికను రద్దు చేయాలంటూ మాజీ సీఎం kcr, మాజీ మంత్రి హరీష్ రావు దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టులో విచారించింది. హైకోర్టు ప్రభుత్వం తరపు అడ్వకేట్ జనరల్ ను ప్రశ్నిస్తూ కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చ అనంతరం మాత్రమే చర్యలు తీసుకుంటారా అని స్పష్టత కోరింది. దీనిపై స్పందించిన ఏజీ ప్రభుత్వ నిర్ణయం వివరించేందుకు కొంత సమయం కావాలని హైకోర్టును అభ్యర్థించారు. దీనితో హైకోర్టు విచారణను నేటికి వాయిదా వేసింది. నేడు మరోసారి హైకోర్టు కాళేశ్వరం నివేదికపై విచారణ చేపట్టనుంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై రాజకీయ వాతావరణం వేడెక్కిన నేపథ్యంలో ఈ కేసు విచారణపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, నేడు మరోసారి హైకోర్టులో కాళేశ్వరం నివేదికపై విచారణ చేపట్టనుంది హైకోర్టు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్టు పైన పిటిషన్ దాఖలు చేయడం జరిగింది మాజీ ముఖ్యమంత్రి kcr అలాగే మాజీ మంత్రి హరీష్ రావు. పిటిషన్ యొక్క రిపోర్ట్ అనేది పూర్తిగా ఆ, తప్పుతో కూడుకుని ఉంది తప్ప ఇందులో ఎటువంటి వాస్తవాలు లేవు. తమ వ్యక్తిగత ప్రతిష్టతో పాటు పార్టీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఈ యొక్క రిపోర్ట్ అనేది ఉంది కాబట్టి ఇందులో ఎటువంటి నిజాలు లేవు, దీన్ని రద్దు చేయాలి అంటూ పిటిషన్లు దాఖలు చేశారు.
పెళ్లి చేసుకుంటానన్నాడు. ఎంగేజ్మెంట్.
ఇందులో భాగంగానే ఈ పిటిషన్ల పైన నిన్న విచారణ జరిగింది. సుదీర్ఘ విచారణలు. ఒకవైపున హరీష్ రావు kcr తరపు నుంచి సీనియర్ అడ్వకేట్ సుందరం తన యొక్క వాదనలను వినిపించగా, ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ తన వాదనలను వినిపించారు. ఇక ఈ నివేదికలో హరీష్ రావు kcr పిటిషన్ల పైన అడ్వకేట్ జనరల్ కు హైకోర్టు ప్రశ్నలు వేసింది. పీసీ ఘోష్ కమిషన్ నివేదికను ఎప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెడతారు, నివేదికపై చర్యలు తీసుకున్నాక అసెంబ్లీలో పెడతారా అన్నటువంటి ఆ విషయాలను కూడా అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ హైకోర్టు ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయారు ఏజీ. kcr తరఫున ఆర్యమ సుందరం తన వాదనలను వినిపించడం జరిగింది. మొదటగా తమ వాదనలను వినిపిస్తూ ఇందులో పీసీ ఘోష్ ఏదైతే ఆ ఒక కమిషన్ ను ఏర్పాటు చేసిందో ప్రభుత్వం, ఈ పీసీ ఘోష్ కమిషన్ అనేది చేసినటువంటి ఇచ్చినటువంటి నివేదిక అనేది పూర్తిగా వాస్తవాలకు దూరంగాను అవాస్తవాలకు దగ్గరగా ఉంది కాబట్టి దీన్ని రద్దు చేయాలనేటువంటి తన తనదైన శైలిలో ఆ వాదనలను వినిపించారు. ముఖ్యంగా కాళేశ్వరం కమిషన్ పూర్తిగా ఆ విచారణ అంతా అయిపోయిన తర్వాత ఆ నివేదికను నివేదిక కాపీలను ఇవ్వాల్సి ఉంటుంది ఎవరినైతే విచారణ చేశారో, కానీ వాళ్ళకి ఆ విచారణలో ఆ కాపీలను ఇవ్వలేదు. అలాగే వ్యక్తి పైన ఆరోపణలు ఉంటే సెక్షన్ ఎయిట్ బి నోటీసులను ఇవ్వాల్సి ఉంటుంది, కానీ section eight B eight C నోటీసులను పీసీ ఘోష్ కమిషన్ kcr కు గాని హరీష్ రావు గాని ఇవ్వలేదు అనే విషయాలను కూడా తెలియజేశారు. మరోవైపున త్రీమెన్ కమిటీ అరవై పేజీల రిపోర్టును తయారు చేసింది. ఆ రిపోర్టును ఇప్పటి వరకు కూడా ఎక్కడా బయట పెట్టలేదు. ఆ రిపోర్టును కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా ఆ రిపోర్టుకు సంబంధించిన డీటెయిల్స్ ను కూడా బయటికి ఇవ్వలేదు. సో ఇదంతా కూడా రహస్యంగా చేసుకుంటూ వెళ్లిపోయారు. ఇందులో వాస్తవాలకు దూరంగా అనే రిపోర్ట్ అనేది ఉంది కాబట్టి దీన్ని రద్దు చేయాలి అనే దాని మీద తమ యొక్క వాదనలను వినిపించడం జరిగింది పిటిషనర్ల తరపున అడ్వకేటు ఆర్యమ సుందరం. మరోవైపు రాజకీయంగా నష్టం చేకూర్చేలాగా నివేదికను తయారు చేశారు. అయితే ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కుంగింది, కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలు ఏర్పడ్డాయనేటువంటి అభియోగాలను మోపారు. ఇందులో వాస్తవాల వాస్తవానికి రాజకీయ నష్టం చేకూర్చడంలో భాగంగా నివేదికను తయారు చేశారు. దురదృష్టవశాత్తు మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగింది. పిల్లర్ కుంగడానికి ఇంజనీరింగ్ తో సంబంధం లేదు అనేటువంటి విషయాలను కూడా తెలియజేయడం జరిగింది. ఇలా తనదైన వాదనలను వినిపించారు పిటిషనర్ల తరపున న్యాయవాది ఆర్యమ సుందరం. ఇక ఈ క్రమంలోనే అడ్వకేట్ జనరల్ కు మూడు ప్రశ్నలు వేసింది సీజే. అరవై పేజీల రిపోర్టును పబ్లిక్ డొమైన్ లో ఉంచారా, పిటిషనర్లకు ఎయిట్ బి నోటీసులు ఇచ్చారా, కమిషన్ రిపోర్ట్ పై ప్రజెంటేషన్ ఇచ్చారా అనేటువంటి విషయాలను కూడా అడగటం జరిగింది. అయితే దీని మీద అడ్వకేట్ జనరల్ తన యొక్క వాదనలను వినిపిస్తూ ఉన్నారు. అసెంబ్లీలో చర్చించిన తర్వాత పబ్లిక్ డొమైన్ లో పబ్లిక్ డొమైన్ లోనే ఆ రిపోర్టును ఉంచుతాము అనే విషయాన్ని అడ్వకేట్ జనరల్ చీఫ్ జస్టిస్ కు తెలియజేయడం జరిగింది. ఇక మరోవైపు రిపోర్టుకు సంబంధించి అసలు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, అసెంబ్లీలో ఈ యొక్క చర్చ జరిగిన తర్వాత చర్యలు తీసుకుంటారా, లేకపోతే ఆ చర్యలు తీసుకున్న తర్వాత అసెంబ్లీలో చర్చకు తీసుకొస్తారా ఈ విషయాన్ని, నివేదికకు సంబంధించినటువంటి విషయాలను బయట పెడతారా అనే ప్రశ్నలు అడిగినప్పుడు అది ఏ విషయము అనేది రేపు చెప్తాము, రేపటి వరకు తమకు సమయం కావాలనేది ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ చీఫ్ జస్టిస్ ను సమయం కోరారు. అయితే నిన్న చర్చలు జరిగినప్పుడు సాయంత్రం నాలుగు గంటలలోగా ఈ యొక్క క్లారిటీ అనేది తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎప్పటికైనా సరే వాదనలను కంటిన్యూ చేస్తామని తెలిపినప్పుడు తమకు మరికొంత సమయం కావాలి, రేపటి వరకు ఆ తాము పూర్తి వివరాలను తమ ముందు ఉంచుతామనేటువంటి విషయాన్ని అడ్వకేట్ జనరల్ చీఫ్ జస్టిస్ కు వివరించడంతో విచారణ నేడు వాయిదా పడింది. ఇక మరికొన్ని గంటల్లో, మరికొద్ది సేపట్లోనే విచారణ అనేది మొదలు కాబోతుంది మరొకసారి.
Right Ratnakumar, thank you.